హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Meghana tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా అండి, ఏంటి ఈరోజు స్పెషల్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అన్నమాట. నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా నా కో లేడీ యూట్యూబర్స్కి, ఇంకా అంతర్జాతీయ మహిళలందరికీ పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మార్చి ఎయిత్ని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా మనం జరుపుకుంటాం కదా. మహిళలని మార్చి ఎయిత్ రోజే ప్రశంసించి ఆ తర్వాత విమర్శించడం కాదండి. ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా కూడా దేనికి తలవంచకుండా వారి వారి రంగంలో అభివృద్ధి చెందుతూ ఎంతో దేశానికి ఇంటికి ఎంతో పేరు తెస్తున్నారండి మహిళలు. మహిళా గొప్పతనం గురించి ఒక చిన్న స్టోరీ రూపకంగా మీకు చెప్తానన్నమాట. ఒక ఊర్లో అండి ఒక టీచర్ ఉంటాడనమాట. టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లోకి వెళ్తాడు ఆ టీచర్. వెళ్ళి ఇండియా మ్యాప్ ఉంటుంది కదా, ఇండియా మ్యాప్ని మొత్తం చించేస్తారు అనమాట. అది మొత్తం చించేసిన తర్వాత ఒక టెన్త్ క్లాస్ కుర్రవాన్ని పిలిచి ఇదంతా సెట్ చేయు అని చెప్తాడు ఆ టీచర్. టెన్త్ క్లాస్ పిల్లవాడు, లేదు సార్ నేను సెట్ చేయలేను, నాకు తెలియదు అంటాడు. మళ్ళీ అడిగినా మళ్ళీ అదే ఆన్సర్ చెప్తాడు. ఈ కన్వర్సేషన్ అంతా క్లాస్ రూమ్ బయట ఒక ఫస్ట్ క్లాస్ పిల్లవాడు వింటూ ఉంటాడండి. సార్ దగ్గరికి గబుక్కన పిల్లవాడు వచ్చి, సార్ నేను ఇండియా మ్యాప్ని సెట్ చేస్తాను అంటాడంట. అప్పుడు ఆ సార్ షాక్ అయిపోతారట. ఎందుకు టెన్త్ క్లాస్ పిల్లవాడే సెట్ చేయలేకపోతున్నాడు, నానా నువ్వు చూస్తే ఫస్ట్ క్లాసే ఎలా సెట్ చేస్తావని అడుగుతాడంట. లేదు సార్ నేను సెట్ చేసి చూపిస్తాను అని అంటాడంట. సరే ఒక అవకాశం ఇచ్చి చూసారండి. ఆ బాబు అన్నట్టుగానే ఒక రెండు నిమిషాల్లోనే ఆ మ్యాప్ అంతా సెట్ చేశారండి. ఇది చూసి టీచర్ షాక్ అయిపోయారు. అక్కడ ఉన్న కో టీచర్స్ అందరు కూడా క్లాస్ రూమ్కి వచ్చి ఆ పిల్లవాడిని అడుగుతారు, ఎలా సాధ్యమైంది, నువ్వు చూస్తే ఫస్ట్ క్లాస్ ఎలా చెప్ చెప్పావు అని ఆ కుర్ర ఆ పిల్లవాడిని అడుగుతారన్నమాట టీచర్స్ అంతా. అప్పుడు ఆ సం ఆ బాబు చెప్పిన సమాధానం అండి సమాజానికి ఒక సందేశం. ఏం చెప్తాడంటే, ఇండియా మ్యా ఇండియా మ్యాప్ అండి, నేను అన్నీ సెట్ చేస్తూ ఉంటే వెనకాల ఒక ఆడకూతురి రూపం ఉంది సార్, ఆడకూతురి రూపాన్ని సెట్ చేస్తూ వచ్చాను, ముందున్న ఇండియా మ్యాప్ సెట్ అయిపోయింది అని చెప్తాడండి. దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా, ఒక ఆడపిల్లని అభివృద్ధి బాటగా నడిస్తే, అభివృద్ధి బాటకి ప్రోత్సహిస్తే తప్పకుండా ఆటోమేటిక్గా దేశం కూడా అభివృద్ధిలోకి వస్తుంది అని చెప్ చెప్పకనే చెప్పాడు ఆ పిల్లవాడి ఆ పిల్లవాడి కథలో నీతి అండి. ప్రతి ఒక్కరూ ఆడకూతుర్ని గౌరవించాలి, అభివృద్ధి బాటలో నడిపించాలండి, విద్యావంతులను చేయాలి, స్వతంత్రుల్ని చేయాలి అనమాట. ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా కూడా ఎన్నో ఉంటాయండి, బట్ అవన్నీ దా దాటుకొని మహిళలు వస్తున్నారు. వారికి మనవంతుగా ప్రోత్సాహం అనేది ఇంట్లో వాళ్ళు కలిగజేయాలి అండి. ఇప్పటికీ కూడా అండి కొన్ని అన్ని రంగాల్లోనూ ముందుగా ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం జెండర్ డిస్క్రిమినేషన్ ఉంది. అంటే అమ్మాయి పుడితే ఒకలా చూడడం, అబ్బాయి పుడితే ఒకలా చూడడం అనేది జరుగుతుందండి. అటువంటి జెండర్ డిస్క్రిమినేషన్ ఉంటే కూడా దయచేసి అవన్నీ రూపుమాపాలండి. హత్యలు, అత్య అత్యాచారాలు కూడా ఆడవారి మీద జరుగుతున్నాయి. అవి కూడా సమూలంగా నిర్మూలించాలండి. ఇంకా ఆడవారి భవిష్యత్ కోసము, ఇంకా అభివృద్ధి కోసం ఎంతో తోడ్పాటు చేయాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మహిళగా పుట్టినందుకు ఎంతో గర్వపడుతున్నాను అనమాట. నా తోటి సోదరి మళ్ళకి, మహిళలందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ thank you.